నమస్తే Kadapa Vartha. పాడి పంటలతో కలకలలాడాల్సిన గ్రామాలు గుక్కెడు మంచినీళ్ల కోసం తహతహలాడుతున్నారు. పశువులకు కూడా త్రాగడానికి నీళ్లు కరువయ్యాయి. వేసవి వెళ్ళిపోయి వర్షాకాలం ప్రారంభమైన గ్రామాల్లో మంచినీటి ఎద్దడి తీవ్రంగా అలుముకుంది. ఒక పల్లె కాదు, మొత్తం సంబేపల్లె మండలంలో అన్ని గ్రామాల్లో కరువు ఛాయలు అలుముకుంటున్నాయని ప్రజలంటున్నారు. ఈ మండలంలోని నారాయణరెడ్డిపల్లె గ్రామంలో 2 బోర్లు ఉంటే నీళ్లు అడుగంటి పోవడంతో 10 బిందెల నీళ్లు కూడా రావడం లేదని ప్రజలు వాపోతున్నారు. 15 రోజుల క్రిందట వరకు ట్యాంకర్లతో నీళ్లు తోలేవారు. నీళ్ల డబ్బులు గత 2-3 సంవత్సరాల నుంచి రాలేదని, అందుకే తాము ట్రాక్టర్కు డీజిల్ పట్టుకొని నీళ్లు తోలాలంటే చాలా ఇబ్బందిగా ఉందని వారు కూడా గ్రామాలకు నీళ్లు తోలడం మానేశారు. ఇటు ట్యాంకర్లు నీళ్లు రాక, అటు బోర్లలో నీళ్లు లేకపోవడంతో నారాయణరెడ్డిపల్లె ప్రజలు నానా అష్ట కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు మీకు నీళ్లు రాక ఎన్ని రోజులైంది?
నీళ్ళు మా 6 నెలల మంచి రాలా. నీళ్ళు బాలరల్లో నీళ్ళు వదలమంటే బాలరల్లో నీళ్ళు లేవంటాన్రా. ట్యాంకీ తాలుతా అన్నాడు, డబ్బులు పడలేదని అయిపోకొని సాలి చేసినాడు. నీళ్ళు
మామూలుగా మీకు జీవాలు మామూలు పశువులు ఉన్నాయా?
ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి.
వాటికి ఎట్ట చేస్తున్నారు నీళ్లు?
కొనకొచ్చుకుంటాను.
ప్రతి వాటికి కూడా కొనకొచ్చుకొని నీళ్లు తాపుతున్నారు.
నీళ్ళు తాప మేము తాగుతాము. ఆ కొనకొచ్చుకొని గొడ్లకు గొర్రెలకు మేము తాపుకుంటాము.
అవును.
ఎవరన్నా ముందుకు వస్తా అంటే ఒకవేళ పెద్దోళ్ళు అనిపించుకునే వాళ్ళు మాట్లాడేదానికి ఉండదు.
మామూలుగా తాగడానికి నీళ్ళు ఎట్ట చేస్తున్నారు?
కొనకొచ్చుకుంటాను.
తాగడానికి కూడా కొనకొచ్చుకుంటున్నారా? ఓకే అమ్మా. ఇప్పుడు ఎన్ని రోజులు అయిందమ్మా మా ట్యాంకర్లతో నీళ్లు తోలి?
3 వారాల పైన అయిపోయాయి. మళ్ళీ చాలు చేసిన డబ్బులు వల్లదని.
చాలు చేసినారా? ఓకే అమ్మా. అవును, ఇప్పుడు నీళ్లు ఇక్కడ వదిలేది నువ్వేనా రాములు?
నేనే.
మామూలుగా ఇవి ఎన్ని 2 బోర్లు ఉన్నాయి కదా?
2 బోర్లు కూడా ఇంటికి 10 బిందెలు రాలా.
10 బిందెలు కూడా రాలేదా?
10 బిందెలు కూడా రాలా ఇంటికి. బజారుకి తిప్పితే మంచి 10 బిందెలు, రోజు 10 బిందెలు కూడా రాలా. అంత దుమానం అయిపోయినాయి, నీళ్ళు సుక్క కూడా రాలా.
ఎంత మొత్తం దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ పల్లెలో?
బోర్ అనేది సుట్టు కూడా. మొత్తం 100 కుటుంబాలు ఉన్నాయి.
100 కుటుంబాలకు సంబంధించి తాగునీళ్లు కానీ ఏమి లేదు.
తాగుతా ఉన్నట్టు కూడా సాయి కూడా సాలి చేసినారు, ఇబ్బంది అయిపోయింది.
ఇప్పుడు 2 బోర్లు ఎండిపోయినాయా? ఎన్ని రోజులు ఎండిపోయి?
ఇప్పుడు వారం నుంచి బత్తికి రాలా.
ట్యాంకర్ రాలేదా మీకు?
ట్యాంకర్ తోలుతా అనేది అది కూడా సాలి చేసినారు, డబ్బులు వేయలేదని.
డబ్బులు లేదనా? ఎన్ని రోజులు ఆ ట్యాంకర్ కూడా ఆగిపోయి?
ఇప్పుడు వారం పైన అయిపోయా.
మేము అధికారులు ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు చెప్పాలి కదా, ఇట్లా నీళ్లు అడిగంటిపోయినాయి, బోర్లు వేయండి మళ్ళా అని చెప్పి చెప్పలేదా?
వాళ్ళు ఎవరు ఆయన దగ్గరికి పోలా, సచివాలయం కాడికి వినారు, ఆయన డబ్బులు రాలేదులే ఇచ్చాలి అంటున్నాడు.
Secretary sir.
ఆహాహా, బోర్లలో మళ్ళా రీబోర్ చేస్తే మళ్ళా వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది కదా.
ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకోలే.
ఎవరు అధికారులు ఎవరు పట్టించుకోలేదు. ఏం పేరు మా నీ పేరు?
నా పేరు ఉమాదేవి సార్.
ఎన్ని రోజులు బట్టి నీళ్ళు రాలా ఇక్కడ పల్లెకి?
మాకు ఆల్రెడీ నీళ్ళు తోలే వాళ్ళు ట్యాంకర్లతో, వాళ్ళకు పేమెంట్ ఇవ్వట్లేదని ఇప్పుడు తోలట్లేదు సార్. మేము 1 కిలోమీటర్, 2 కిలోమీటర్స్ వెళ్ళి వాటర్ తెచ్చుకోవడం జరుగుతుంది. మాకు పశువులు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు. ఇంట్లో తాగడానికి కూడా ఒక చుక్క నీళ్లు లేవు మాకైతే. మేము మినరల్ వాటరే కొనుక్కొని డబ్బులు పెట్టి 20 రూపాయలు ఆ వాటితోనే వంట చేసుకోవడం జరుగుతుంది. దయచేసి మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి నీళ్ళు? ఇప్పుడు నీళ్ళే తోలడం లేదా?
నీళ్ళు తోలడం లేదు సార్ వాళ్ళు.
బంద్ చేశారా?
బంద్ చేశారు, కానీ వాళ్ళు తోలిన పేమెంటే వీళ్ళు పేమెంట్ చేయలేదంట.
పేమెంట్ చేయని దానివల్ల ఆగిపోయినాయి.
ఆగిపోయినాయి.
మీకు ఇప్పుడు నీళ్ళు రాక, ఈ పల్లెకి నీళ్ళు రాక ఎన్ని రోజులు అయింది?
మాకు సుమారుగా 10-11 రోజులు అవుతుంది సార్.
11 రోజుల నుండి నీళ్ళు రాలేదా?
అవును, వాళ్ళకి బిల్లు చేయలేదని, ట్యాంకర్లకు బిల్లు పెట్టలేదని చెప్పి వాళ్ళు ఆపడం జరిగింది.
మీరు మామూలుగా మీ వాళ్ళు మా ఎవరికైనా కంప్లైంట్ చేశారా అధికారులకి?
మా హస్బెండ్ వాళ్ళు చేశారంట, కానీ అమౌంట్ టైం పడుతుందని అన్నారంట. ఎవరైనా ఊరికే తోలరు కదా సార్.
అవునులేండి.
ఏదైనా కష్టం చేసిన తర్వాత ఫలితం ఆశిస్తారు. వాళ్ళకి పేమెంట్ రాకపోతే డీజిల్ పోసి తోలాలంటే వాళ్ళకి కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా.
అవునులేండి.
అందుకోసమని వాళ్ళు ఆపడం జరిగింది సార్. కానీ ఇప్పుడు మాకు పశువులకు వాటికి వీటికి నీళ్లు లేక బోర్లు అమ్మడితే పరిగెత్తాల్సి వస్తుంది.
ఏం పేరు మా నీ పేరు?
రమణమ్మ, కడప.
ఏ పల్లె మీది?
నారాయణరెడ్డిపల్లి.
మీకు నీళ్ళ సమస్య, నీటి సమస్య ఉందా?
నీళ్ళే రాలా, 15 రోజులు అయిపోయాయి.
15 రోజులు అయిందా? మీరు నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
మామూలు ట్యాంక్ వచ్చింది, నీళ్ళ ట్యాంక్. అవి వచ్చి పట్టుకుంటానేమో వాళ్ళకి బిల్లులు పడలని రాలా.
ఎన్ని రోజులు అంటే నీళ్ళ ట్యాంక్ రాలా?
అయితే 11 రోజులు, 15 రోజులు అయిపోయాయి.
మళ్ళీ ఎక్కడి నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నారు?
ఇప్పుడు పల్లె నీళ్ళు వచ్చాయి, ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి వచ్చాను నీళ్ళు.
మళ్ళీ వారానికి ఒకసారి అయితే మీకు ఇబ్బంది కదా?
కష్టంగా, భలే కష్టంగా అయిపోయింది సార్.
తాగడానికి కూడా నీళ్ళు లేవా?
కొనుక్కొని ట్యాంక్ తెప్పించుకొని పట్టుకుంటాను.
ట్యాంకులు తెప్పించుకొని పట్టుకుంటున్నారు. మీరు దాదాపు ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదా ఈ సమస్యని?
ఎవరు చెప్పలే, ఎవరు అనుకోలేదు సార్.
మీరు ఒకసారి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళండి మీ మగవాళ్ళు వెళ్ళి. 11 రోజుల నుండి రాలా నీళ్లు?
అవును సార్.
ఓకే.
నా పేరు రామానుజు సార్.
ఇక్కడ మొత్తం దాదాపు ఈ నారాయణరెడ్డిపల్లె గ్రామానికి సంబంధించి నీటి సమస్య ఉందంట కదా?
సార్, కనీసం లాస్ట్ ఇయర్ నుంచి నీళ్లు ట్యాంకర్లు పెట్టి నీళ్లు ఇబ్బందులు అయ్యి కరువులు వచ్చి నీళ్లు వానలు రాక నీళ్లతో భలే సమస్య అయిపోయింది. ట్యాంకర్లు గవర్నమెంట్ వాళ్ళు మాత్రము నీళ్లు తోలండి, ట్యాంకర్లతో డబ్బులు ఇస్తామని చెప్పి లాస్ట్ సంవత్సరము వాళ్ళకు బిల్లు పడలేదని, మళ్ళీ ఈ సంవత్సరం కూడా మొన్న 10 తారీఖు సుమారుగా 10వ తారీఖు వరకు తోలినారు. ఇంకా లాస్ట్కు వాళ్ళకి 10-12 లక్షలు డబ్బులు మాకు రావాలని, నీళ్ళు డబ్బులు మేము తోలలేము, మా దగ్గర డీజిల్ కూడా లెక్కలు లేవు, డ్రైవర్లకు కూడా ఇచ్చేదానికి కూడా ఒక రూపాయి లేదని చెప్పి నిలబెట్టేసినారు. ఇక్కడ ప్రజలు ఆడోళ్ళు కానీ పిల్లోళ్ళు కానీ తాగడానికి కానీ మంచి చెడ్డ వాళ్ళకి ఏదన్నా ఏమి ఇబ్బంది అయిపోయి నీళ్లు లేక ఎక్కడంటే అక్కడ బోర్లు ఎక్కడుంటే అక్కడ పోయి ఒక బిందె రెండు బిందెలు తెచ్చు.
మామూలుగా ఎంత దూరం నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నారు మహిళలు?
ఇప్పుడు కిలోమీటర్ 2 కిలోమీటర్లు పోయి తెచ్చుకుంటారు. ఆ ఊరు బయట 2 సంవత్సరాలు లాస్ట్ ఇయర్ది రాలే, ఈ సంవత్సరంది రాలే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి బిల్లులు ఇవ్వలేదంట నీళ్లు తోలిన వాళ్ళకి?
ఇప్పుడు 4 నెలల వెంట ఫిబ్రవరి నుంచి నీళ్లు తోలుతాండ్రు. ఇప్పటికి వాళ్ళకి బిల్లు పడలేదు. లాస్ట్ ఇయర్ది కూడా పడలేదని.
ఎన్ని లక్షల రూపాయల డబ్బులు రావాలి?
12 లక్షల డబ్బులు అతనికి రావాలంట సార్.
మీ అధికారులకు దృష్టికి తీసుకెళ్లారా?
అధికారుల దగ్గరికి ప్రతిరోజు మంత్రి దగ్గరికి వినాము, ఇట్లా అందరి దగ్గర ఆఫీసుల తరపు వినాము. ఆయన చెప్పినాడు, మంత్రి సార్ కూడా చెప్పినాడు, బిల్లు పెట్టేయండి వాళ్ళకి ఇబ్బందిగా అని చెప్పినారు. ఇల్లు సరిగ్గా పట్టించుకోవడంలే. ఇల్లు బిల్లులు పెడతాం, విభూతి పెడతాం, రేపు పెడతాం, ఇట్లే ఇబ్బంది పెట్టి ప్రజలను చాలా బాధ పెడతాను.
ఓకే, మీరు ఒకసారి మళ్ళీ మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి.
సరే sir, తీసుకో.
Okay, thank you. ఏం పేరు మా, నీ పేరు ఏం పేరు?
నా పేరు జయమ్మ. మాకు నీళ్లు లేవు, ఏమి లేవు, నీళ్లు తోలాల.
దాదా, ఈ ఆవులకి ఎట్ట చేస్తున్నారు నీళ్ళు?
ఆవులు కొనకొచ్చుకుంటున్నాము ఆ ట్యాంకీలు, ఆ 7 ట్యాంకీలు తోలినాము 3 నెలల నుంచి.
అవునా? అంటే మీకు ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడా నీళ్ళు?
మాకు వస్తాయి 6 రోజులు కొనాడు, 6 రోజులు కొనాడు మాకు రావు.
6 రోజులకు ఒకసారి.
మాకు వాళ్ళు మాటలు వేసుకుంటారు, రాని వాళ్ళు మాకు మేము ట్యాంకీలు నీళ్ళే.
ట్యాంకీలు నీళ్ళేనా? ఈ ఆవులకి ఎట్ట చేస్తున్నారు?
ఆవులకు ట్యాంక్ కొనుక్కొచ్చుకొని తప్పుతున్నాం.
కొనక్కచ్చుకొని తాపుతున్నారా? కాదమ్మా, ఇప్పుడు ట్యాంకర్లతో నీళ్లు తోలడం లేదా?
లేక వాళ్ళ తోలినారు, వాళ్ళకి డబ్బులు పడలే. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ నీళ్ళు ఎడదలుతారు.
మీకు ఇప్పుడు ట్యాంకర్లతో నీళ్లు రాక ఎన్ని రోజులు అయిందమ్మా?
వచ్చి 2 వారాలు 3 వారాలు అవుతుంది.
3 వారాలు అవుతుందా? 3 వారాల దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది.
3 వారాల నుంచి కొనుక్కొచ్చుకోవాలా, గొడ్లకు అందరికి మనుషులకు పోసుకోవాలా.
అవునా? మీరు ఇప్పుడు అందరూ ఒక అధికారుల దృష్టికి తీసుకెళ్ళొచ్చు కదా, ఇట్లా ప్రాబ్లం ఉందని.
యా అధికారి రాలే, ఎవడు రాలే ఈడకే.
చాలా మార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని వారు అంటున్నారు. ఇప్పటికైనా అధికార గణం స్పందించి ప్రజల నీటి సమస్యలను పరిష్కరించాలని వారు కోరుకుంటున్నారు. బోర్లలో నీళ్లు ట్యాంకర్ల ద్వారా నీళ్లు అందకపోవడంతో, బోర్లలో నీళ్లు రాకపోవడంతో, ట్యాంకర్ల ద్వారా నీళ్లు అందకపోవడంతో బిందె 20 రూపాయల చొప్పున మినరల్ వాటర్ను కొనుగోలు చేస్తున్నామని ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ గ్రామంలో చాలా మటుకు వ్యవసాయము, పశువుల పోషణలోనే జీవనాధారం చేస్తున్నారు. పశువులకు మేత కానీ త్రాగడానికి నీళ్లు కూడా లేకపోవడంతో పశువులను తక్కువ ధరకే తెగ నమ్ముకుంటున్నామని ప్రజలు వాపోతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో దాదాపు 2-3 సంవత్సరాల నుంచి ట్యాంకర్లతో తోలిన నీళ్ల బిల్లులు రానందనే ప్రస్తుత పరిస్థితి దాపురించిందని చాలా మంది అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ తాగునీటి సమస్య మీద స్పందించి ప్రజలకు తాగునీటి సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.